ఓం శ్రీ దుర్గా పరమేశ్వర నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియో శత్రు వశీకరణ. బుద్ధిహీనుడు మిత్రుడు దూరం పోతాడు, బుద్ధిమంతుడు శత్రువు అయినా మాకు శత్రువు అయిపోయాడు, బుద్ధి మంచిదే కానీ శత్రువు అయిపోయాడు, మాకు దగ్గరికి రావాలి, మళ్ళీ మేము మునుపట్లాగానే మేము కలిసి పార్ట్నర్ బిజినెస్ చెయ్యాలి అనుకున్న వాళ్ళకి, లేదా అతని వల్ల మాకు ఇబ్బంది జరుగుతుంది అనుకున్నప్పుడు ఈ యంత్రాన్ని మీరు తయారు చేసి, ఇది భుజపత్రి, ఈ భుజపత్రి పైన మీరు రక్తచందనంతో ఈ విధంగా రక్తచందనం ఈ విధంగా ఉంటుంది. కన్నడలో రాసి ఉంది రెడ్ శాండల్ హుడి అంటే, హుడి అంటే పిండి, పొడి, పిండి అంటారు తెలుగులో వచ్చేసి, లేదా పౌడర్ అంటారు. ఇదేంటంటే హుడి అంటే పిండి, అది పౌడరు. ఇది మైసూరు, కర్ణాటక, బెంగళూరు, చామరాజపేట ఇట్లా ఈ ఏరియాలో మేము తీసుకున్నాం దాన్ని. రోజు వాటర్లో కలిపి ఈ భుజపత్రి పైన మీరు తయారు చేయవచ్చు. తయారు చేసి మీ ఇష్టదైవం నుంచి పూజ చేసి వాళ్ళ పేరు, తల్లి పేరు, ఊరి పేరు రాయండి. కింద వచ్చేసి ప్లస్ చేసి ప్లస్ మార్క్ వేసి మీ పేరు, మీ తల్లి పేరు, మీ ఊరు రాసి కింద వైశ్యం అని రాయండి. సార్ రాసి వాళ్ళ పేరు 108 సార్లు చెప్పుకోండి. మీకు ఎవరైతే అనుకూలంగా అంటే శత్రు వశీకరణకి ఎవరైతే శత్రు వశీ మీకు అనుకూలంగా రావాలి, మారాలి అనుకుంటారో వాళ్ళ పేరు 108 సార్లు చెప్పుకోండి. అదే పేరు గల వాళ్ళు చాలామంది ఉన్నారండి ఈ ఊర్లో. నా స్నేహితులు వేరే వాళ్ళు కూడా ఉన్నారు. అదే పేరు ఉన్నవాళ్ళు ఎలా అన్నప్పుడు వాళ్ళ తల్లి పేరు చెప్పుకోండి. వాళ్ళ తల్లి పేరు చెప్పు, లేదండి వాళ్ళ తల్లి పేరు గల వాళ్ళు కూడా అలా వేరే వాళ్ళు ఉన్నారు ఇంకా అనుకుంటే వాళ్ళ తండ్రి పేరు కూడా చెప్పుకోండి. తల్లి పేరు వాళ్ళ పేరు రాయండి, తల్లి పేరు రాయండి, తండ్రి పేరు రాయండి, ఊరి పేరు రాయండి. తల్లిదండ్రుల పేరు, ఊరి పేరు, మీ పేరు, మీ తల్లి పేరు, ఊరి పేరు రాయండి. రాసి మీరు వాళ్ళ పేరు 108 సార్లు మంత్రం లాగా జపం చేసి మీరు దగ్గర ఉంచుకోండి. మేము రాత్రి కట్టుకున్నాం, తెల్లారేసరికి మాకు ఫోన్ రావాలి అనొచ్చు.
రాదు. ఎందుకు రాదు? ఆ పని అవదు కాబట్టి. అట్ట చెప్పే వాళ్ళు వేరేగా ఉంటారు. మేము అట్ట చేయము, చెప్పము కూడా. ఉన్నాయి దానికి ఏ విధంగా ఉన్నాయి, దానికి ఏదైనా బాలగ్రహ దోషము కానీ, మాకు ఏదైనా ప్రయోగం చేసేరు అని కానీ, లేదా మేము ఎక్కడో మూడు దారుల దగ్గర తొక్కొచ్చాము, చూడకుండా దాటుకొని వచ్చామన్న వాళ్ళకి బాడీ రిలీఫ్. ఇప్పుడు కాళ్ళు చేతులు డెంగీ జ్వరం వచ్చి చికున్ గునియా అంటున్నారు, అలాంటివి వాటితో బాడీ పెయిన్, జాయింట్లు ఇవన్నీ పెయిన్తో నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకి గంటల్లోనే రిలీఫ్ అయ్యేటట్టుగా చేయొచ్చు. ఆ ప్రక్రియ వేరేగా ఉంటుంది, ఇది వేరేగా ఉంటుంది. ఇలా శత్రు వశీకరణం కాదు, శత్రువు కాబట్టి మన మీద ఉన్న కోపం ఐస్ క్రీమ్ లాగా కరిగిపోవాలి. దానికి టైం పడుతుంది. ఐస్ క్రీమ్ కరిగిపోవాలంటే టైం పడుతుంది. ఐస్ క్రీమ్ కరిగిపోయిన తర్వాత అతని మనసు కూడా కరిగి మనకి అతనితో మాట్లాడితే బాగుండంటాము, లేదా మీరు ఎవరితో మాట్లాడుతుంటే అక్కడికి వచ్చి మాట మాట కలపటము కానీ, కలిపి మాట్లాడటము కానీ ఇలాంటివి ప్రవర్తిస్తూ ఉంటారన్నమాట. మీ మీద కోపం కరిగిపోతా కరిగిపోతూ ఉన్నప్పుడు, తొలగిపోతున్నప్పుడు మీరు ఎవరితో మాట్లాడుతుంటే అక్కడికి నిలబడటము, వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మీతో కూడా ఒక మాట కలిసి మాట్లాడటము, అట్టగా అట్టని చెప్పటము, అంటే మాట మాట కలుపుకుంటారన్నమాట. అందుకు మీ మీద ఉన్న కోపం కరిగిపోవటానికి, తొలగిపోవటానికి 5 days time చెప్పాను నేను. శత్రు వశీకరణ యంత్రం ఇది. మీరు ఈ విధంగా మీరు తయారు చేసుకుంటారని, మీ శత్రువుని మీరు, మీకు ఇబ్బంది పెడుతున్న శత్రువుని మీకు దగ్గర చేసుకుంటారని కోరుకుంటూ ఈ వీడియో చేయటం జరిగింది. నమ్మకం చాలామంది ఎన్ని ఏమి లేవులే అన్న ఊళ్ళు, దేవుళ్ళు లేరు, దెయ్యాలు లేరు, ఏమి లేదు అన్న వాళ్ళు వాళ్ళే ఇవాళ అన్నిటికీ ముందుండి నడుస్తున్నారు. నాకు తెలిసి చాలామంది దేవుళ్ళు లేరు, దెయ్యాలు లేరు, అదంతా మన అపోహాలు అన్న వాళ్ళు ఇవాళ అమ్మవారి దగ్గరికి వెళ్ళి వాళ్ళే మేకపోతులను కోస్తున్నారు, వాళ్ళే 51 108 టెంకాయలు కొడుతున్నారు, ఎంత కింద ముక్కు కాంచి పైన నుదుటి కాడ బొట్టు పెట్టుకుంటున్నారు. ఒకప్పుడు వాళ్ళు దెయ్యాలు లేవు, భూతాలు లేవు, దేవుళ్ళు లేరు, అంత మన అపోహాలే, మనం అనుకోవటమే అన్నవాళ్ళు. ఇవాళ రోజున వాళ్ళే ముందు నిలబడుతున్నారు, వాళ్ళు అన్ని పనులు చేస్తున్నారు, దైవ సంబంధించిన కార్యాలన్నీ కూడా మంచిదే. కనుక మీరు చెయ్యండి, క్రమక్రమాన క్రమక్రమాన మార్పు ఖచ్చితంగా వస్తుంది, దీంట్లో ఎటువంటిది లేదు. నేను చేసి ఇచ్చాను, మార్పు వచ్చింది, నేను వీడియో చేసాను. ఇది విషయం. మేము చేయలేమండి, అనుకున్న వాళ్ళు మేము కింద నెంబరు, ఇదిగో ఈ నెంబరు ఇస్తున్నాము. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే మీ పేరు పంపించి మీరు దానికి ఇంత అని ప్రైజ్ ఉంటుంది. ఆ ప్రైజ్ కూడా పంపించినట్లయితే మేము మీకు మీ పేర్ల మీద మీ అడ్రస్కి మేము కరెక్ట్గా చేసి పంపిస్తాం. ఖచ్చితంగా మేము మాకు 2-3 రోజుల కంటే కుదరదు, వారం పడుతుంది. మేము చేస్తాము, పూజ చేస్తాము, జపం చేస్తాము. చేసి మీకు పోస్టులు పంపించేసరికి దగ్గరైతే 1-2 రోజులు, దూరం అయితే 3 రోజులు, కనుక వారం టైం పడుతుంది. ఏది ఆపం, మేము చేయగలము అనుకుంటేనే మేము చెప్తాం, లేదా చెప్పం. కనుక ఈ ఛానల్ని మీరు మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మేము మంచి మంచి వీడియోలు మీకు క్లారిటీగా ఇస్తున్నాం. ఏదైనా కూడా సగం చెప్పి సగం ఆపి ఏం చేయట్లేదు. చాలామంది ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి మేము చెప్తామంటారు. కానీ ఇప్పుడు మీరు యంత్రం చూపించలేదండి అనుకోవచ్చు. ఇదిగో ఈ యంత్రం ఈ విధంగా ఉంటుంది చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు తీసుకొస్తాను మీకు మీరే చేసుకునే విధంగా. ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక విద్య తెలిసిన వ్యక్తి ఉండాలి. ముందు ముందుగా వచ్చేది శత్రువులు ఎక్కువగా ఇంట్లో వాళ్ళే అన్నదమ్ములే తల్లి కొడుకు, కొడుకు తండ్రి విరోధులై సంపకు ఎవరికి వాళ్ళే కొట్టుకుని సంపక తినే రోజులు వస్తున్నాయి. కనుక ఎవరికి వాళ్ళకే సేఫ్టీ చేసుకోండి. నేను ముందుగా ఆలోచించి చెప్తున్నాను. ఈ 2005లో ఎన్నో శత్రుత్వం అనేది ఎక్కువైపోయింది. ఎక్కడ పట్టినా సరే శత్రుత్వం, ఇంట్లో వాళ్ళే వాళ్ళకు వాళ్ళే శత్రువులు అయిపోతున్నారు. ముందు ముందు జరగకుండా ఉండాలంటే మీరు దీన్ని తయారు చేసుకోండి. యంత్రము, మంత్రము, తంత్రము.